ప్రజలు రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకోవాలి. రుద్రూర్ తహసీల్దార్ తారాబాయ్. శాశ్వత పరిష్కారం కోసం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన భూభారతి చట్టం అమల్లో భాగంగా జూన్ మూడు నుంచి రుద్రూరు మండల వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తున్నట్లు తహసీల్దార్ తారాబాయ్, డిప్యూటీ తహసీల్దార్ సురేందర్ నాయక్ తెలియజేశారు. తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్ రెండు బృందాలుగా గ్రామాల్లో భూ సమస్యల పరిష్కారానికి రెవెన్యూ సదస్సులు నిర్వహించనున్నట్లు వారు తెలియజేశారు. జూన్ మూడవ తేదీ మంగళవారం రోజు సిద్దాపూర్, బొప్పాపూర్ గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు ప్రారంభించనున్నట్లు తెలిపారు. గ్రామ ప్రజలు ఏవైనా భూ సమస్యలు ఉన్నట్లయితే రెవెన్యూ సదస్సుల్లో రెవెన్యూ అధికారులకు అర్జీలను అందించాలని, ఇట్టి విషయాన్ని మండల ప్రజలు గమనించి సద్వినియోగం చేసుకోవాలని వారు పేర్కొన్నారు.
ప్రత్యేకంగా ఇది న్యూ ఆర్ఓఆర్ చట్టం రెవెన్యూ సదస్సులు రేపటి నుంచి ఈ నెల ఇరవయో డేట్ వరకు ఉంటాయి. అందులో మా రుద్రూర్ మండలంలో మూడో తేదీ నుంచి పదవ తేదీ వరకు రెండు టీములు ఉంటాయి. ఒకటి తహసీల్దార్ టీము, ఒకటి డిప్యూటీ తహసీల్దార్ టీము. అందులో భూ సమస్యలు ఏ ఉన్నా రుద్రూర్ మండలాలకు సంబంధించిన ఎలాంటి భూ సమస్య ఉన్నా మేము అప్లికేషన్స్ ఇస్తాము. ఈరోజు రేపు ప్రోగ్రాం ఉంటే, ఈ గ్రామంలో ప్రోగ్రాం ఉంటే ఈరోజు అప్లికేషన్లు ఇస్తాము, పంచుతాము. ఆ అప్లికేషన్లు వాళ్ళకు అర్థమయ్యేంత వరకు వాళ్ళు నింపి, వాళ్ళకు అర్థం కానిచో మాకు రేపు మేము వచ్చి వాళ్ళ దగ్గరికి వచ్చిన గ్రామంలో వచ్చినప్పుడు మా దగ్గరకు వచ్చి అడిగితే మిగతా మేము మొత్తం ఫుల్ఫిల్గా ఫిల్ చేసి ఇస్తాము. ఇంకొకటి రేపు సిద్ధాపూర్ ఒకటి, బొప్పాపూర్ ఒకటి. సిద్ధాపూర్ వచ్చేసేసి తహసీల్దార్ టీము, బొప్పాపూర్ వచ్చేసేసి డిప్యూటీ తహసీల్దార్ టీము. డిప్యూటీ తహసీల్దార్కి నా ఫోర్ విలేజెస్ ఉన్నాయి, తహసీల్దార్కి సిక్స్ విలేజెస్ ఉన్నాయి. ఇవి మొత్తం మనము రేపటి నుంచి పదో తేదీ వరకు మన మండలంలో గ్రామాల వారీగా రోజు రెండు గ్రామాలు గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో మీ దరఖాస్తు నింపినా సరే, మీరు నింపకపోతే మీకు అర్థం అవ్వకపోతే మాకు వచ్చి హెల్ప్ డెస్క్ దగ్గర వచ్చి అడిగితే మేము దానికి హెల్ప్ చేసి మేము ఫుల్ఫిల్ చేసేస్తాం.